పాన్ఫోబియా, ఓమ్నిఫోబియా. ఈ ఈ భయంలో ఏదో ఈవిల్, ఏదో ఒక స్పిరిట్, అన్నోన్ ఒక పవరు, అన్నోన్ ఒక దెయ్యమో భూతమో లేదంటే గాలి ధూళి ఉంది, దాన్ని నాకు ఏదైనా చేస్తుందేమో అని భయం. మీరు గతంలో ఒక నలభై ఏళ్ళ క్రితం ఎక్కడ చూసినా బాణమతి, చేతబడి, దయ్యాలు, భూతాలు, గాళ్ళు, ధూళ్ళు, భూత వైద్యాలు, విచ్ క్రాఫ్ట్లు, బ్లాక్ మ్యాజిక్ ఇవన్నీ చాలా ఎక్కువ ప్రాబల్యంతో ఉండేదండి. అప్పుడు మేము సమరం గారు, మేము వీళ్ళందరం కలిపి పల్లెటూర్లు వెళ్ళి, విలేజెస్కి వెళ్ళి చేతబడి లేదు, భూత వైద్యాలు లేదు, గాలి లేదు, ధూళి లేదు, దెయ్యాలు లేదు, మాకు గోల్డ్ ఇస్తాం, గోల్డ్ ఇస్తాం, చేతబడి చేసుకుంటాం, వెంట్రుకలు ఇస్తాం, చేతబడి ఇస్తాం, మా రక్తం ఇస్తాం, చేతబడి తీసుకుంటాం అని ఎన్నో నేను ప్రదర్శనలు ఇచ్చానండి. నా ప్రదర్శనలన్నీ సెవెంటీ సెవెన్ నుంచి సుమారు ఒక పదేళ్ల పాటు ఇటువంటి ఆంధ్ర తెలంగాణలో చాలా ఊరుల్లో సైంటిఫిక్ టెంపర్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ అని, మిరకల్స్ ఎక్స్పోజ్ కానీ రకరకాల పేరుతోటి నేను ప్రోగ్రామ్స్ ఇచ్చాను ఎప్పుడైనా మ్యాజిక్ షోలో. ఈవిల్ ఉందనే భయం చాలామందికి ఇప్పటికీ ఉందండి. ఏదో ఈవిల్ ఉంది, ఏదో దెయ్యం ఉంది, ఏదో భూతం ఉంది, ఏదో గాలి ఉంది, ఏదో ధూళి ఉంది, ఎక్కడో ఏదో నాకు అపకారం చేస్తుందనే భయం చాలా ఉంది. వెంటనే తావీదు మైవులని తావీదులు కట్టిస్తారు, బొట్లు పెడతారు, కొబ్బరికాయలు కొడతారు, నిమ్మకాయలు తిప్పుతారు, పసుపు తిప్పుతారు, కుంకుమ వేస్తారు, దిష్టి తీస్తారు, మిరపకాయలు ఎండు మిరపకాయలు కాల్చుతారు, దిష్టి తీస్తారు, పాడేస్తారు. ఇవన్నీ కూడా మన సమాజంలో మన రక్తంలో ఎక్కడో ఉండిపోయిందండి. దాన్ని కూడా ఈవిలి దెయ్యాలు భూతాలు అని చెప్పేసి. నిజం చెప్పాలంటే సైంటిఫిక్ టెంపర్ డెవలప్మెంట్ ద్వారా, సైంటిఫిక్ అవేర్నెస్ ద్వారా, రేషనల్ థింకింగ్ ద్వారా ఈ భయాల నుంచి బయటపడవచ్చు. దీనికి ఏం ట్రీట్మెంట్లు ట్రీట్మెంట్ అక్కర్లేదండి. ఒక జబ్బు ఉందా లేదా, ఒక సమస్య ఉందా లేదా, ఒక దెయ్యం భూతం లాంటివి ఉన్నాయా లేదా తెలుసుకోవాలంటే ఫస్ట్ సైంటిఫిక్ టెంపర్ డెవలప్మెంట్ కావాలి, హేతుబద్ధమైన ఆలోచన, రేషనల్ థింకింగ్ కావాలి. ఒక జ్ఞానం విజ్ఞానంతో శాస్త్రీయమైన దృక్పథంతో కలిగి ఉంటే ఇటువంటి భయాలు తగ్గిపోతాయి. అయినప్పటికీ ఉందంటే అది జబ్బు అనమాట అర్థం. దానికి మనం థెరపీలు కౌన్సిలింగ్లు ఇచ్చి తగ్గించాలి. ఇవన్నీ మన సమాజంలో ఉన్నవే. వీటికి ఒక సైంటిఫిక్ పేరు చెప్తున్నాను అంతే, కొత్తగా అంతకంటే ఏం లేదు. ఉందిలే మంచి కాలం ముందు ముందుగా. మీ డాక్టర్ KRANTIKAR. నమస్తే.